హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మనం సాయి సచ్చరిత్రం నిత్యం పారాయణం చేస్తున్నాం కదండి. ఈరోజు 43, 44 రెండు అధ్యాయాలు కలిపి ఉన్నాయండి. రెండు అధ్యాయాలు చదవబోతున్నానండి. ఇప్పటి వరకు 42 అధ్యాయాలు చదివానండి. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా నా ఛానల్లో ప్లేలిస్ట్లో 42 అధ్యాయాలు ఉంటాయండి, తప్పకుండా వినండి. చూసిన వాళ్ళు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చూడలేకపోతున్నారండి, తప్పకుండా వినండి. మీ అందరికీ మంచి జరుగుతుందండి. నాకు సాయి సచ్చరిత్రం స్టార్ట్ చేసినప్పటి నుంచి కొన్ని ఆటంకాలు వచ్చాయండి. కానీ బాబాయ్ ఆటంకాలన్నీ తొలగించి నాతో ఈ పారాయణం చేయిస్తున్నాడని నేను నమ్ముతున్నానండి. అందుకనే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే అన్నింటినీ పక్కన పెట్టి నేను ఈ సాయి సచ్చరిత్రం రోజు నిత్య పారాయణం చేస్తున్నానండి. మీరందరూ కూడా తప్పకుండా వినండి, మీ అందరికీ కూడా మంచి జరుగుతుందండి. ఓం శ్రీ సాయి నాదాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 43, 44 అధ్యాయం. మనం 43, 44 అధ్యాయంలో ఏం తెలుసుకోబోతున్నామంటే బాబా సమాధి చెందుట, సన్నాహము, సమాధి మందిరము, ఇటుకరాయి విరుగుట, 72 గంటల సమాధి, జోగు యొక్క సన్యాసము, అమృతం వంటి బాబా పలుకులు. వీటి గురించి 43, 44 అధ్యాయంలో తెలుసుకోబోతున్నామండి. 43 మరియు 44 అధ్యాయములు కూడా బాబా శరీర త్యాగం చేసిన కథనే వర్ణించునని కనుక వాటినొక చోట చేర్చుట జరిగినది. ముందుగా సన్నాహము. హిందువులలోనెవరైనా మరణించుట సిద్ధంగా నున్నప్పుడు మత గ్రంథములు చదివి వినిపించుట సాధారణాచారము. ఏలన ప్రపంచ విషయముల నుండి అతని మనస్సును మరలించి భగవద్విషయములందు లీనమొనర్చినచో నతడు పరమును సహజమును గాను సులభముగాను పొందును. పరీక్షిన్ మహారాజు బ్రాహ్మణ ఋషి బాలునిచే శపింపబడి వారం రోజులలో చనిపోవుటకు సిద్ధంగా నున్నప్పుడు గొప్ప యోగియగు శుకుడు భగవత పారాయణమును ఆ వారంలో బోధించను. ఈ అభ్యాసం ఇప్పటికీ అలవాటులోనున్నది. చనిపోవుటకు సిద్ధంగానున్న వారికి గీత, భాగవతం మొదలగు గ్రంథములు చదివి వినిపించెదరు. కానీ బాబా భగవంతుని అవతారమగుటచే వారి కట్టిది అవసరం లేదు. కానీ బాబా ఇతరులకు ఆదర్శంగా నుండుటకు ఈ అలవాటును పాటించిరి. త్వరలోనే దేహత్యాగం చేయనున్నామని తెలియగానే వారు వజేయను నతని పిలిచి రామ విజయము గ్రంథము పారాయణం చేయమనిరి. అతడు వారంలో గ్రంథం ఒకసారి పఠించెను. తిరిగి దానిని చదువుమని బాబా ఆజ్ఞాపింపగా అతడు రాత్రింబవళ్ళు దానిని చదివి 3 దినములలో రెండవ పారాయణం పూర్తి చేసెను. ఈ విధంగా 11 దినములు గడిచెను. అతడు తిరిగి 3 రోజులు చదివి అలసిపోయెను. బాబా అతనికి సెలవిచ్చి పొమ్మనెను. బాబా నెమ్మదిగా నుండి ఆత్మానుసంధానంలో మునిగి చివరి క్షణమునకై ఎదురు చూచుచుండిరి. 2-3 దినములు ముందు నుండి బాబా గ్రామం బయటకు పోవుట, భిక్షాటనం చేయుట మొదలగునవి మాని మసీదులో కూర్చుండిరి. చివరి వరకు బాబా చైతన్యంతో నుండి అందరినీ ధైర్యంగా నుండమని సలహా ఇచ్చిరి. వారెప్పుడు పోయేదరో ఎవరికీ తెలియనీయలేదు. ప్రతి దినము కాకాసాహెబ్ దీక్షిత్, శ్రీమాన్ బూటియు వారితో కలిసి మసీదులో భోజనం చేయుచుండెడివారు. ఆనాడు 1918 అక్టోబర్ 15వ తారీఖు హారతి పిమ్మట వారిని వారి వారి బసలకు పోయి భోజనం చేయమనిరి. అయినను కొంతమంది లక్ష్మీబాయి సిందే, భాగోజీ సిందే, బాయాజీ, లక్ష్మణ్ బాలషింపి, నానాసాహెబ్ నిమోన్కర్ అక్కడే ఉండిరి. దిగువ మెట్ల మీద శ్యామ కూర్చొని ఉండెను. లక్ష్మీబాయి సిందేకు 9 రూపాయలను దానం చేసిన పిమ్మట బాబా తనకా స్థలము మసీదు బాగాలేదనియు, అందుచేత తనను రాతితో కట్టిన బూటీ మేడలోనికి తీసుకొని పోమనియు, నచట బాగుగా నుండననియు చెప్పెను. ఈ తుది పలుకులు లాడుచు లాడుచు బాబా బాయాజీ తాత్యా కోతేపై ఒరిగి ప్రాణములు విడిచెను. భాగోజీ దీనిని గనిపెట్టెను. దిగువ కూర్చొని ఉన్న నానాసాహెబ్ నిమోన్కర్కు ఈ సంగతి చెప్పెను. నానాసాహెబ్ నీళ్లు తెచ్చి బాబా నోటిలో పోసెను. అవి బయటికి వచ్చెను. అతడు బిగ్గరగా ఓ దేవా అని అరిచెను. అంతలో బాబా కండ్లు తెరచి మెల్లగా ఆ అనెను. బాబా తమ భౌతిక శరీరమును విడిచిపెట్టెనని తేలిపోయెను. బాబా సమాధి చెందనని సంగతి షిరిడీ గ్రామంలో కార్చిచ్చు వలె వ్యాపించెను. ప్రజలందరూ స్త్రీలు, పురుషులు, బిడ్డలు మసీదుకు పోయి ఏడ్వసాగిరి. కొందరు బిగ్గరగా నేర్చిరి, కొందరు వీధులలో నేర్చుచుండిరి, కొందరు తెలివి తప్పి పడిరి. అందరి కండ్ల నుండి నీళ్లు కాలువ వలె పారుచుండెను. అందరూ విచారగ్రస్తులైరి. కొందరు సాయిబాబా చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుని మెదలిడిరి. మునుముందు 8 ఏండ్ల బాలునిగా ప్రత్యక్షమయ్యేదని బాబా తమ భక్తులతో చెప్పెరని ఒకరనిరి. ఇవి యోగేశ్వరుని వాక్కులు కనుక నెవ్వరును సందేహనవసరం లేదు. ఏలన కృష్ణావతారంలో శ్రీ మహావిష్ణువి కార్యమే యునర్చెను. సుందర శరీరంతో ఆయుధములను గల చతుర్భుజములతో శ్రీకృష్ణుడు దేవకీదేవికి కారాగారమున 8 ఏండ్ల బాలుడుగానే ప్రత్యక్షమాయెను. ఆ అవతారమున శ్రీకృష్ణుడు భూమి భారమును తగ్గించే ఈ అవతారము సాయిబాబా భక్తులను ఉద్ధరించుటకై వచ్చినది కనుక సంశయింప కారణమే ఉన్నది. యోగుల జాడ లగమ్య గోచరములు. సాయిబాబాకు తమ భక్తులతోడి సంబంధ మీ యొక్క జన్మతోడిదే కాదు, అది కడచిన 72 జన్మల సంబంధము. ఇట్టి ప్రేమాబంధములు కల్గించిన ఆ మహారాజు సాయిబాబా ఎచటికో పర్యటనకై పోయినట్లనిపించుట వలన వారు శీఘ్రంగానే తిరిగి వత్తురను దృఢ విశ్వాసం భక్తులకు కలదు. బాబా శరీరం నెట్లు సమాధి చేయవలనని విషయం గొప్ప సమస్య ఆయను. కొందరు మహమ్మదీయులు బాబా శరీరంను ఆరుబయట సమాధి చేసి దానిపై గోరి కట్టవలనన్రి. కుశాల్ చంద్, అమీర్ సర్కార్ కూడా ఈ అభిప్రాయంనే వెలిబుచ్చిరి. కానీ రామచంద్ర పాటిల్ అను గ్రామ మునసబు గ్రామంలోని వారందరితో నిశ్చితమైన దృఢకంఠ స్వరముతో, మీ ఆలోచన మాకు సమ్మతం కాదు, బాబా శరీరం రాతి వాడలో పెట్టవలసిందే అనెను. అందుచే గ్రామస్తులు రెండు వర్గములుగా విడిపోయి ఈ వివాదం 36 గంటలు జరిపిరి. బుధవార ఉదయం గ్రామంలోని జ్యోతిష్కుడను శ్యామాకు మేనమామయగు లక్ష్మణ్ మామ జోషికి బాబా స్వప్నంలో గాన్పించి చేయి పట్టి లాగి ఇట్లనెను, త్వరగా లెమ్ము, బాపూసాహెబ్ నేను మరణించి తిననుకొనుచున్నాడు, అందుచే నతడు రాడు, నీవు పూజ చేసి కాకడా హారతి నిమ్ము. లక్ష్మణ్ మామ సనాతన చార పారాయణుడైన బ్రాహ్మణుడు. ప్రతిరోజు ఉదయం బాబాను పూజించిన పిమ్మట తక్కిన దేవతలను పూజించెడివాడు. అతనికి బాబా యందు పూర్ణ భక్తి విశ్వాసములుండెను. ఈ దృశ్యంను చూడగానే పూజా ద్రవ్యముల పళ్ళెంను చేతధరించి మౌల్వీలు ఆటంకపరచుచున్నను పూజను హారతిని చేసిపోయెను. మిట్ట మధ్యాహ్నం బాపుసాహెబ్ జోగ్ పూజా ద్రవ్యములతో నందరితో మామూలుగా వచ్చి మధ్యాహ్న హారతిని నెరవేర్చెను. బాబా తుది పలుకులను గౌరవించి ప్రజలు వారి శరీరంను వాడలో నుంచుటకు నిశ్చయించి అచటి మధ్య భాగమును త్రవ్వుట ప్రారంభించిరి. మంగళవారం సాయంకాలం రహతా నుండి సబ్ ఇన్స్పెక్టర్ వచ్చెను. ఇతరులు తక్కిన స్థలం నుండి వచ్చిరి. అందరూ దానిని ఆమోదించిరి. ఆ మరుసటి ఉదయం అమీర్ బాయ్ బొంబాయి నుండి వచ్చెను. కోపర్గాం నుండి మమల్తాదారు వచ్చెను. ప్రజలు భిన్నాభిప్రాయాలతో నున్నట్లు తోచెను. కొందరు బాబా శరీరంను బయటనే సమాధి చేయవలనని పట్టుబట్టిరి. కనుక మమల్తాదారు ఎన్నిక ద్వారా నిశ్చయించవలెనెను. వాడాను ఉపయోగించుటకు రెండు రెట్ల కంటే ఎక్కువ ఓట్లు వచ్చెను. అయినప్పటికీ జిల్లా కలెక్టర్తో సంప్రదించవలనని అతడు అనుకొనెను. కనుక కాకాసాహెబ్ దీక్షిత్ అహ్మదానగర్ పోవుటకు సిద్ధపడెను. ఈ లోపల బాబా ప్రేరేపణ వల్ల రెండవ పార్టీ యొక్క మనసు మారెను. అందరూ ఏకగ్రీవంగా బాబాను వాడలో సమాధి చేయుటకు అంగీకరించిరి. బుధవారం సాయంకాలం బాబా శరీరంను ఉత్సవంతో వాడకు తీసుకుని పోయిరి. మురళీధరుని కొరకు కట్టిన చోట శాస్త్రోక్తంగా సమాధి చేసిరి. యథార్థంగా బాబాయే మురళీధరుడు. వాడా దేవాలయమయ్యెను. అది ఒక పూజా మందిరం పూజా మందిరమాయెను. అనేక మంది భక్తులచటకు పోయి శాంతి సౌఖ్యములు పొందుచున్నారు. ఉత్తర క్రియలు బాలాసాహెబ్ బాటే ఉపాసని బాబా నెరవేర్చిరి. ఉపాసని బాబా బాబాకు గొప్ప భక్తుడు. ఈ సందర్భంలో ఒక విషయం గమనించవలేను. ప్రొఫెసర్ నార్కే కథనం ప్రకారం బాబా శరీరం 36 గంటలు గాలి పట్టినప్పటికీ అది బిగిసిపోలేదు. అవయవములన్నీ సాగుచుండెను. వారి కఫిని చింపకుండా సులభంగా తీయగలిగిరి. ఇటుకరాయి విరుగుట. బాబా భౌతిక శరీరం నిడుచుటకు కొన్ని దినముల ముందు ఒక దుశ్శకునమాయెను. మసీదులో ఒక పాత ఇటుక ఉండెను. బాబా దానిపై చేయి వేసి ఆనుకొని కూర్చుండుచుండిరి. రాత్రులందు దానిపై ఆనుకొని యాసనస్తు లాగుచుండిరి. అనేక సంవత్సరములు నిట్టు గడిచెను. ఒకనాడు బాబా మసీదులో లేనప్పుడు ఒక బాలుడు మసీదును శుభ్రపరచుచు దానిని చేతితో పట్టుకొని ఉండగా అది చేతి నుండి జారి క్రింద పడి రెండు ముక్కలాయెను. ఈ సంగతి బాబాకు తెలియగానే వారు మిగుల చింతించి ఇట్లని ఏడ్చిరి: ఇటుక కాదు, నా అదృష్టమే ముక్కలు ముక్కలుగా విరిగిపోయినది. అది నా జీవితపు తోడు నీడ. దాని సహాయం వల్లనే నేను ఆత్మానుసంధానము చేయుచుండెడివాడను. నా జీవితం నందు నాకెంత ప్రేమయో దాని యందు నాకంత ప్రేమ. ఈ రోజు అది నన్ను విడిచినది. ఎవరైనా ఒక ప్రశ్న అడగవచ్చును, బాబా నిర్జీవియగు ఇటుక కోసమెంత విచారపడనేలా? అందులకు హేమాడ్ పంతు ఇట్లు సమాధానమిచ్చెను: యోగులు బీదవారికి నిస్సహాయులకు సహాయం చేయుటకే అవతరించెదరు. వారు ప్రజలతో కలిసి మసులున్నప్పుడు ప్రజల వలె నటింతురు. వారు మనవలే బాహ్యమునకు నవ్వెదరు, ఆడెదరు, ఏడ్చెదరు. కాని లోపల వారు శుద్ధ చైతన్యులై వారి కర్తవ్య విధుల నెరుగదరు. 72 గంటల సమాధి. ఇటుక విరుగుటకు 32 సంవత్సరాలకు పూర్వం అనగా 1886 సంవత్సరంలో బాబా సిమోల్లంఘనము చేయ నిశ్చయించుకొనెను, ప్రయత్నించెను. ఒక మార్గశిర పౌర్ణమి నాడు బాబా ఉబ్బసము వ్యాధితో మిక్కిలి బాధపడుచుండెను. దానిని తప్పించుకొనుటకై బాబా తన ప్రాణంను పైకి తీసుకుని పోయి సమాధిలో నుండవలననుకొని భక్త మహల్సాపతితో నిట్లనిరి: నా శరీరంను 3 రోజుల వరకు కాపాడుము. నేను తిరిగి వచ్చినట్లయితే సరే, లేని ఎడల నా శరీరం ఎదురుగానున్న ఖాళీ స్థలంలో పాతిపెట్టి గుర్తుగా 2 జెండాలను పాతము అని స్థలమును చూపిరి. ఇట్లనుచు రాత్రి 10 గంటలకు బాబా క్రింద కూలెను. వారి ఊపిరి నిలిచిపోయెను. వారి నాడి కూడా ఆడకుండెను. శరీరంలో నుండి ప్రాణం పోయినట్లుండెను. ఊరి వారందరూ అచ్చట చేరి న్యాయ విచారణ చేసి బాబా చూపిన స్థలములో సమాధి చేయుటకు నిశ్చయించిరి. కాని మహల్సాపతి అడ్డగించెను. తన ఒడిలో బాబా శరీరం నుంచుకొని 3 రోజులు అట్లే కాపాడుచు కూర్చుండెను. 3 దినముల పిమ్మట తెల్లవారుజామున 3 గంటలకు బాబా శరీరంలో ప్రాణమున్నట్లు గనిపించెను. ఊపిరి ఆడనారంభించెను. కడుపు కదలెను, కండ్లు తెరిచెను, కాళ్ళు చేతులు సాగదీయుచు బాబా లేచెను. దీనిని బట్టి చదువులు ఆలోచించవలసిన విషయమేమనగా, బాబా 3 మూరల శరీరమా లేక లోపలనున్న ఆత్మయ? పంచభూతాత్మకమగు శరీరం నాశనమగును. శరీరం అశాశ్వతమ.
గాని లోనున్న ఆత్మ పరమ సత్యము, అమరము, శాశ్వతము. ఈ శుద్ధ సత్తాయే బ్రహ్మము. అది ఏ పంచేంద్రియములను మనస్సును స్వాధీనమందుంచుకున్నది, పరిపాలించున్నది. అది ఏ సాయి. అది ఏ ఈ జగత్తునందు గల వస్తువులన్నింటి యందు వ్యాపించి ఉన్నది. అది లేని స్థలము లేదు. అది తాను సంకల్పించుకొనిన కార్యమును నెరవేర్చుటకు భౌతిక శరీరం వహించెను. దానిని నెరవేర్చిన పిమ్మట శరీరంను విడిచెను. సాయి ఎల్లప్పుడూ ఉండువారు. అట్లనే పూర్వము గాన్గాపురంలో వెలసిన దత్తదేవుని అవతారమగు శ్రీ నరసింహ సరస్వతియు వారు సమాధి చెందుట బాహ్యమునకే గాని సమస్త చేతాచేతనములందు కూడా నుండి వానిని నియమించువారును పరిపాలించువారును వారే. ఈ విషయము ఇప్పటికీ సర్వస్వ శరణాగతి చేసిన వారికిని మనస్ఫూర్తిగా భక్తితో పూజించు వారికిని అనుభవనీయమైన సంగతి. ప్రస్తుతం బాబా రూపము చూడ వీలు లేనప్పటికీ మనం షిరిడీకి వెళ్ళినచో వారి జీవిత మొత్తుపటము మసీదులోనున్నది. దీనిని శ్యామారావు జయకర్ అను గొప్ప చిత్రకారుడు బాబా భక్తుడును రాసియున్నాడు. భావుకుడు భక్తుడనైన ప్రేక్షకునికి ఈ పటము ఈ నాటికిని బాబాను భౌతిక శరీరంతో చూసినంత తృప్తి కలుగజేయును. బాబాకు ప్రస్తుతం భౌతిక శరీరం లేనప్పటికీ వారక్కడనే కాక ప్రతి చోటనా నివసించుచు పూర్వం వలనే తమ భక్తులను మేలు చేయుచున్నారు. బాబా వంటి యోగులు ఎన్నడూ మరణించరు. వారు మానవుల వల్లే కనిపించినా నిజంగా వారే దైవం. బాపు సాహెబ్ జోగ్ సన్యాసం. జోగు సన్యాసం పుచ్చుకొనిన కథతో హేమాడ్ పంతు ఈ అధ్యాయమును ముగించుచున్నారు. సఖారాం హరి ఊరఫ్ బాపుసాహెబ్ జోగ్ పూణే నివాసియగు సుప్రసిద్ధ వార్కరి విష్ణుబువా జోగ్ గారికి చిన్నాయన. 1909వ సంవత్సరంన సర్కారు ఉద్యోగం నుండి విరమించిన తర్వాత భార్యతో షిరిడీకి వచ్చి నివాసముండెను. వారికి సంతానం లేకుండెను. భార్యాభర్తలు బాబాను ప్రేమించి బాబా సేవయందే కాలమందే గడుపుచుండిరి. మేఘశ్యాముడు చనిపోయిన పిమ్మట బాపుసాహెబ్ జోగ్ మసీదులోను చావడిలోను కూడా బాబా మహాసమాధి పొందు వరకు హారతి ఇచ్చుచుండెను. అదియునుగాక ప్రతిరోజు సాటేవాడాలో జ్ఞానేశ్వరియు ఏకనాథ భాగవతము చదివి వినవచ్చిన వారందరికీ బోధించుచుండెను. అనేక సంవత్సరములు సేవ చేసిన పిమ్మట జోగ్ బాబాతో, నేనిన్నాళ్ళు నీ సేవ చేసితిని, నా మనస్సు ఇంకనూ శాంతము కాలేదు. యోగులతో సహవాసం చేసినను నేను బాగు కాకుండా కారణమేమి? ఎప్పుడు కటాక్షించెదవు అనెను. ఆ ప్రార్థన విని బాబా కొద్ది కాలంలో నీ దుష్కర్మల ఫలితము నశించును, నీ పాప పుణ్యములు భస్మమగును, ఎప్పుడూ నీ అభిమానమును పోగొట్టుకొని మోహమును రుచిని జయించదవో ఆటంకములన్నింటినీ కడచెదవో, హృదయపూర్వకంగా భగవంతుని సేవించుచు సన్యాసం పుచ్చుకునేదవో అప్పుడు నీవు ధన్యుడవైదవు అనిరి. కొద్ది కాలం పిమ్మట బాబా పలుకులు నిజమాయను. అతని భార్య చనిపోయెను. అతనికి ఇంకొక అభిమానమేమి మేదియు లేకుండుటచే నతడు స్వేచ్ఛాపరుడై సన్యాసంను గ్రహించి తన జీవిత పరమావధిని పొందెను. అమృతతుల్యమగు బాబా పలుకులు. దయాదాక్షిణ్యమూర్తియగు సాయిబాబా పెక్కుసారులు మసీదులో ఈ దిగువ మధుర వాక్యములు పలికిరి. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శించెదరు. నేను లేక ఈ జగత్తంతయు వానికి శూన్యం. నా కథలు తప్ప మరి ఏమియూ చెప్పడు. సదా నన్నే ధ్యానం చేయుము. నా నామమునే ఎల్లప్పుడూ జపించుచుండెను. ఎవరైతే సర్వస్వ శరణాగతి చేసి నన్నే ధ్యానింతురో వారికి నేను రుణస్థుడను. వారికి మోక్షం నిచ్చి వారి రుణము తీర్చుకొనేదను. ఎవరైతే నన్నే చింతించుచు నా గూర్చియే దీక్షతో నుందురో, ఎవరైతే నా కర్పించినదే ఏమియూ తినరో అట్టి వారిపై నేను ఆధారపడి ఉందును. ఎవరైతే నా సన్నిధానమునకు వచ్చెదరో వారు నదీ సముద్రంలో కలిసిపోయినట్లు నాలో కలిసిపోవుదురు. కనుక నీవు గర్వము అహంకారం లేశమైన లేకుండా నీ హృదయంలో నున్న నన్ను సర్వస్వ శరణాగతి వేడవలెను. నేను అనగానెవ్వరు సాయిబాబా ఎన్నోసార్లు బోధించిరి. వారిట్లనిరి, నన్ను వెతుకుటకు నీవు దూరం గాని మరెచ్చటికి గాని పోనక్కర్లేదు. నీ నామము నీ ఆకారము విడిచినచో నీలోనే గాక అన్ని జీవులలోనూ చైతన్యం లేదా అంతరాత్మ అని ఒకటి ఉండును. అదే నేను. దీనిని నీవు గ్రహించి నీలోనే గాక అన్నింటిలో నన్ను చూడుము. దీనిని నీవు అభ్యసించినచో సర్వవ్యాపకత్వ అనుభవించి నాలో ఐక్యం పొందెదవు. హేమాడ్ పంతు చదువులకు ప్రేమతో నమస్కరించి వేడునదేమనగా వారు వినయ విధేయతలతో దైవమును, యోగులను, భక్తులను ప్రేమింతురుగాక. బాబా పెక్కుసారులు ఎవరైతే ఇతరులను నిందించుదరో వారు నన్ను హింసించిన వారగుదురు. ఎవరైతే బాధలు అనుభవించెదరో ఓదార్చుకుందురో వారు నాకు ప్రీతి గూర్చెదు అని చెప్పిరి గదా. బాబా సర్వ వస్తు జీవ సముదాయములో నైక్యమయ్యున్నారు. భక్తులకు నలుప్రక్కలా నిలిచి సహాయపడెదరు. సర్వజీవులను ప్రేమించుట తప్ప వారు మరేమీయూ కోరరు. ఇట్టి శుభమైన పరిశుభ్రమైన అమృతము వారి పెదవుల నుండి శ్రవించుచుండెను. హేమాడ్ పంతు ఇట్లు ముగించుచున్నారు. ఎవరు బాబా కీర్తిని ప్రేమతో పాడెదరో, ఎవరు దానిని భక్తితో వినెదరో ఉభయులను సాయితో నైక్యమగుదురు. శ్రీ సాయి ఓం శ్రీ సాయినాథాయ నమః. 43, 44 అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. ధన్యవాదాలు.